కృపాభరితుడవైన మా యేసయ్య, లోకరక్షకుడవైన తండ్రి, మీ నామము ఘనమైనది ప్రభ, ఉన్నతమైనది నాయన. అన్ని నామముల కంటే ఎత్తైన నామము మీ నామంలోనే రక్షణ, మీ నామంలోనే విమోచన, విడుదల తండ్రి. అటువంటి శ్రేష్టమైన మీ నామమును ఉచ్చరించుటకు ఈ ఉదయకాలము నేనును వాక్యం వింటున్న ప్రతి బిడ్డకు మీరిచ్చిన అవకాశాన్ని బట్టి స్తోత్రాలు. ప్రతి వారిని నీ కృపయందు భద్రపరచండి, నీ కృపలో భద్రపరచండి. ప్రతి వారు నాయన నీ సన్నిధానమందు ఎదుగుటకు దేవా సహాయం చేయండి. అద్భుతములు ఆశ్చర్యాలు చేసే దేవుడు తండ్రి, మీ బిడ్డల కుటుంబాల్లో అందరూ రక్షించబడాలి ప్రభా. నీ కుటుంబాలు, మీ బిడ్డల కుటుంబాలలో మంచి సమాధానము, సంతోషము, నెమ్మది, ఆరోగ్యము ఇవ్వండి. ముఖ్యముగా రక్షణ దయచేయండి. కుటుంబంలో అందరూ నీ కృపయందు భద్రపరచబడుటకు సహాయం చేయమని యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. మే మాసం 17వ తారీఖు 2025 మొదటి దినవృత్తాంతాల గ్రంథము మొదటి అధ్యాయము 7వ వచనం నుండి. సొలొమోను రాజుగారు ఇత్తడి బలిపీఠమునొద్దకు సొలొమోను పోయి దాని మీద 1000 దహన బలులను అర్పించాడు. ప్రియులారా, ఇత్తడి బలిపీఠము యేసు ప్రభుల వారే. సొలొమోను సమీపించినట్టుగా మనము అనుదినము యేసు ప్రభుల వారిని సమీపిస్తూ ఉన్నాం. మీరు వాక్యము చదివేటప్పుడు, ప్రార్థన చేసేటప్పుడు ప్రభుని సమీపించినట్టే. మీరు దయచేసి దేవుని యొక్క వాక్యాన్ని చదివేటప్పుడు ఏదో ఒక పుస్తకాన్ని చదువుతున్నాను అనుకోకండి. వాక్యాన్ని చదివేటప్పుడు మీరు ఆలోచించవలసిన విషయం, నేను దేవుని సన్నిధానంలో ఉన్నాను, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు అనే ఆలోచన కలిగి ఉండాలి. రెండవది, ప్రభు పిల్లలుగా ఆలోచించవలసిన సమాచారం. మీరు ప్రార్థన చేసేటప్పుడు దేవుని సన్నిధానంలో ప్రార్థన చేసి, ఇదిగో అవి ఇవ్వండి, ఇవి ఇవ్వండి అడగకండి. దేవుడు మనకు ఏమి ఇయ్యగోరునో, ఏది ఆయన మనకి ఇవ్వగలడు అనేది తెలిసి మనము అడగాలి. దేవుని దగ్గర మనము ప్రభువా చదువు ఇవ్వండి, ఉద్యోగం ఇవ్వండి, పెళ్ళి కావాలి, పెళ్ళి చేయండి, ఇవి కాదు. మనము కాదు. ఎంతోమంది ముస్లిం బిడ్డలు, హిందూ బిడ్డలు చదువుకుంటున్నారు కదా, వారు మంచి మంచి మార్కులతో పాస్ అవుతున్నారు కదా. మరి నువ్వెందుకు ప్రభుని అడగడం? ఏం అడగాలనో అదే అడుగు. చదివే విషయంలో ఇష్టపడి చదువు, దేవుడు కనికరం చూపిస్తాడు. ఉద్యోగ విషయంలో కూడా కాంపిటీషన్ ఉంది, దానికి తగినట్టుగా నీవు అన్ని విషయాల్లో నిలబడు, దేవుడు సహాయం చేస్తాడు. వివాహ విషయంలో కూడా చూడు, నా కులస్తుడు నా మతస్థుడు అని కాదు, నా జాతివాడు అని కాదు, ఎవరు భక్తిపరుడో ఎవరు భక్తిపరురాలో వెతికి చేసుకోనండి. కులం అనేది లేదు. కులము దేవునికి, దేవుడు సృష్టించిన వాటికి కులాలు, మతాలు, జాతులు లేవు. దేవుడు సృష్టించిన ఆకాశమునకు ఏ కులం పేరు చెప్పాలి? దేవుడు కలుగజేసిన సూర్యునికి ఏ కులం పేరు చెప్పాలి? దేవుడు పుట్టించిన చంద్రుడికి ఏ కులం పేరు చెప్పాలి? దేవుడు కలుగజేసిన భూమికి ఏ కులం పేరు చెప్పాలి? దేవుడు కలుగజేసినటువంటి సముద్రానికి ఏ కులం పేరు చెప్పాలి? నీళ్లలో ఉప్పు నీరు, మంచినీరు ఉంది. ఉప్పు నీరు పాపానికి, మంచినీరు పరిశుద్ధతకు సూచన. సూర్యునిలో చీకటి పగలు ఉంది. చీకటి పాపానికి, పగలు పరిశుద్ధతకు సూచన. చంద్రునిలో కూడా చీకటి ఉంది, వెలుగుంది, అది కూడా అంతే. భూమి కూడా సారవంతమైన భూమి, నిస్సారమైన భూమి ఉంది. నిస్సారమైనది పాపానికి సంబంధించింది, సారవంతమైనది పరిశుద్ధతకు సంబంధించింది.
ప్రపంచంలో మనుషులు కూడా అంతే, పాపులు ఉన్నారు. యేసయ్య రక్తంతో కడగబడి పరిశుద్ధంగా జీవించే బిడ్డలు ఉన్నారు. ఆ రీతిగా రెండే రెండు తెగలు ప్రతి దానిలో కూడాను. ఇది అర్థం చేసుకొని మనం ప్రతి బిడ్డ కూడా ఆలోచించాలి. ప్రపంచంలో కూడా ఇద్దరే, ఒకటి స్త్రీ జాతి, ఒకటి పురుష జాతి. అంతేకాని మనుషులు ఒక్కొక్కడు ఒక్కొక్క పేరు పెట్టుకొని, వీడు చెప్పులు కుడతాడు మాదిగవాడని, వీడేదో ఊర్లో ఆ దండోరా వేయిస్తాడు, ఏదో ఈ శవం దగ్గర పని చేస్తాడు, లేక మన ఇంట్లో పాలేరుగా చేస్తాడు, వీడు మాలవాడని, కాస్త భూమి పలుకుబడి ఉండేవాడు రెడ్డని, కమ్మవాడని, కాపువాడని, ఇలాంటి వ్యత్యాసాలతో మనిషిని మనిషిగా దూరం చేసుకుంటున్నటువంటి ఈ పనికిరాని ప్రపంచంలో ప్రభు బిడ్డలు మీరు మాదిరికరంగా జీవించాలి. అంతేకాని ఇటువంటి రాగద్వేషాలు మనకు ఉండకూడదు. ఎందుకంటే ఈ కల్మషంతో నింపబడినటువంటి మనల్ని యేసు ప్రభుల వారు తన రక్తంతో కడిగాడు. ఆయన కడిగి మనల్ని పవిత్రపరిచాడు. అందుకు మనము దేవునికి కృతజ్ఞతలు కలిగి జీవించాలి. నన్ను క్షమించండి, నేను రాత్రి దరిదాపు చాలా ఆలస్యంగా పడుకున్నాను, 3. ఇప్పుడు తిరిగి 4:30 మధ్య లేచాను. నేను కొంచెం అలసటతో మాట్లాడుతూ ఉన్నాను, క్షమించండి. కాబట్టి దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా ఈ మతాలు, కుల వ్యవస్థ అనేది ఉండకూడదు. మతం అనేది ఒక విశ్వాసం. ఒక చెట్టును చూసి విశ్వసిస్తావు. ఈ విశ్వసించే విషయంలో ఇది దేవుడు అనుకుంటావు. అనుకున్నప్పుడు దేని మీద విశ్వాసం ఉంచావో దానికి సంబంధించిన కొన్ని ఆచారాలు, సాంప్రదాయాలు, పద్ధతులు వాటి విషయమై పాటిస్తావు. అప్పుడు ఆ చెట్టు దేవుడు అనుకొని ప్రార్థించే ప్రతి వారు కూడా ఒక మతానికి సంబంధించిన వారుగా మారిపోతున్నారు. మతం అనేది ఏదో కాదు, విశ్వాసమే. నీ విశ్వాసమే. దయచేసి నా విశ్వాసం నాతో మాట్లాడే దేవుని మీద, నా విశ్వాసం నా పాపములను కడిగివేసే ఆ దేవుని మీద నేను ఉంచాలి. దేవుడు ఎవరు అని అడిగితే వాక్య స్వరూపి, ఆత్మస్వరూపి, ఆయన ప్రేమ స్వరూపి, నన్ను ప్రేమించేవాడు. నేను పాపంలో ఉన్నా, పరిశుద్ధంగా ఉన్నా, అజ్ఞానిగా ఉన్నా, జ్ఞానవంతుడైన, అందంగా ఉన్నా, అందహీనతగా ఉన్నా సమానంగా ప్రేమించేవాడే దేవుడు. అంతేకాని ఆ రీతిగా ప్రేమించి తన ప్రేమని రుజువు చేసుకోవాలి. నా పాపములు పరిహరింపబడటానికి ఆయన నన్ను ప్రేమించి ఆయన ప్రాణమే పెట్టేశాడు. అంత గొప్ప దేవుడు ఆయన. కాబట్టి ఆ కృపగల దేవుడు, ఆ ప్రేమామయుడు, నా కొరకు ప్రాణం పెట్టినవాడు నా యేసు ప్రభుల వారు. ఆయన ఎదుట నేను ఎప్పుడూ కృతజ్ఞత కలిగి జీవించాలి. నీవు ప్రభు సన్నిధానంలోకి వెళ్ళినప్పుడు, ప్రార్థించేటప్పుడు, వాక్యము చదివేటప్పుడు ప్రభు నీతో ఉన్నాడు. వాక్యము చదివేటప్పుడు ఆయన నీతో మాట్లాడుతున్నాడని, ప్రార్థించేటప్పుడు నీవు ఆయనతో మాట్లాడుతున్నావని. కాబట్టి ఒకరితో ఒకరు మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. అప్పుడు ప్రభు ఏది ఇవ్వగలడో దానినే మనము అడగాలి. సొలొమోను దగ్గర ప్రభు అంటున్న మాట, నేను నీకు ఏమి ఇవ్వగలనో అదే అడుగు అని చెప్పాడు. ప్రభు ఇవ్వలేనివి ఎన్నో మనం అడుగుతూ ఉంటాం. అది మానుకుందుముగాక. ఆమెన్. 7వ వచనం పూర్తయ్యాది.